కడప అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలారా, మీకు నేనున్నా, మీకోసమే వస్తున్నా. ఓటు మీది, ఇచ్చిన హామీ నెరవేర్చే బాధ్యత నాది. కడప నియోజకవర్గానికి నేనిస్తున్న పదకొండు హామీల్లో పదో హామీ, నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రపంచానికి జ్ఞానం అందించింది భారతీయుల సంస్కృతి సంప్రదాయమే. మన ఆచార వ్యవహారాలను మన భవిష్యత్ తరాలకు సజీవంగా సగౌరవంగా అందించే వారధులు మన దేవాలయాలు. అలాంటి దేవాలయాల వైభవాన్ని కాపాడుతా. తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి తొలి గడపగా భావించే దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంతో సహా నియోజకవర్గంలో నిర్లక్ష్యానికి గురైన ఇతర దేవాలయాలను పునరుద్ధరించి వాటికి పునర్వైభవం తీసుకువస్తానని హామీ ఇస్తున్నా. మీ ఇంటి ఆడపడుచుగా వస్తున్నా, ఆదరించండి, ఆశీర్వదించండి. ఎప్పట్లాగే మీ మధ్యనే ఉంటా, మీకోసమే పనిచేస్తా. కడప నియోజకవర్గ అభివృద్ధే నా లక్ష్యం. కడప ప్రజల సంక్షేమమే నా ధ్యేయం. మీ Reddeppagari Madhavi. సైకిల్ గుర్తుకు ఓటేయండి, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి.